ఇక్కడ ఇది అంతా మా ఇష్టం అంట. ఘట్కేసర్ సిద్ధార్థ కాలేజీలో ఫీజుల మోత, డబుల్కు రెట్టింపు పెంపు, అత్యల్పంగా 15%, అత్యధికంగా 30% ఫీజులు పెంచుకునే ఛాన్స్. ఓహో సూపర్గా. కానీ 80% పెంపు చేసిన Telangana admission and fee regulatory committee. Siddhartha Institute of Technology and Science official లూటీ, కాలేజీని బ్లాక్ లిస్టులో పెట్టినా మారని బుద్ధి, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న ఎఫ్ఆర్సీ ఆఫీసర్లు, ముడుపులు తీసుకొని యాజమాన్యానికి సపోర్ట్, ఆందోళన వ్యక్తం చేస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులు. Siddhartha Institute of Technology and Sciences National Services Scheme cell అంటే ఇది training young students in community service with the motto not me but you. అదంటే వీళ్ళ motto not me but you అంట. సరే, రాను రాను రాజు గుర్రం కంచెరగాడిదైనట్టు తెలంగాణలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆగమైపోతుంది. రాష్ట్రంలో విద్యా వ్యాపారం అయిపోయింది. కేజీ నుండి పీజీ వరకు పెద్ద బిజినెస్ అయిపోయింది. ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కార్పొరేట్ చేతిలో చిక్కుకుపోయింది. కిండర్ గార్డెన్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదువు చాలా కాస్ట్లీ అయిపోయింది. బిజినెస్ చేసేందుకు మొదలుపెట్టిన స్కూల్స్, కాలేజీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. ఒక రూల్ పెట్టాలండి, ఎప్పటి నుంచో నా డిమాండ్. ఏదైతే ఈ ఇంజనీరింగ్ కాలేజీలు ఇవన్నీ ఉన్నాయో ఏదైనా ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. ఈరోజు మన హైదరాబాద్, రంగారెడ్డి చుట్టుపక్కల చూసుకుంటే ఏ బీటెక్ కాలేజ్ చూసుకున్నా అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలదో, బీజేపీ ఎమ్మెల్యేలదో, కాంగ్రెస్ ఎమ్మెల్యేలదో, వాళ్ళ చుట్టాలదే ఉంటుంది. ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏ మాత్రం లేని వీళ్ళకి కాలేజీలు పర్మిషన్ ఇస్తే వీళ్ళు ఏం చేస్తారు? బిజినెస్సే చేస్తారు, ఆబ్వియస్లీ అదే చేస్తున్నారు వీళ్ళు కూడా. ఇక pre primary, primary, high school, junior degree, engineering, medical కాలేజీలు పెట్టిన వారందరూ కోట్లకు పడగలెత్తారు. అధిక ఫీజు వసూలు చేస్తూ పేద మధ్యతరగతి వారిని నిలువునా దోపిడీ చేస్తున్నారు. పిల్లలు చదువుకోవాలంటే తల్లిదండ్రులు ఉన్నది అమ్ముకోవాలన్న కాడికి తీసుకొచ్చారు. ఇక ముఖ్యమంత్రి revanth reddy ప్రభుత్వ విద్యను పటిష్టం చేయాలని ప్రకటించడం హర్షించదగ్గ విషయమే అయినప్పటికీ రాష్ట్రంలో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. తెలంగాణ విద్యా వ్యవస్థ ఎంత పెద్ద సంక్షోభంలో ఉందో లోతుకు పోతే తెలుస్తుంది. ప్రభుత్వ విద్యను పటిష్టం చేయడానికి వీలవుతుంది, కానీ పాలకులు అది చేస్తారా లేదనేది డౌటే. గతేడాది జూన్లో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నివేదిక చూస్తే విస్తృతపై విషయాలు బహిర్గతమయ్యాయి. దేశంలో చదువులో మంది చివరి నుంచి సెకండ్ ప్లేస్లో ఉంది. మొత్తం 36 రాష్ట్రాల్లో కేంద్రపాలిత ప్రాంతాలకు గాను తెలంగాణ విద్యా సామర్థ్యాల విషయంలో 35వ స్థానంలో ఉందంటండి. అబ్బబ్బబ్బా, సూపర్ కదా అసలు. మరి ప్రభుత్వ ప్రైవేట్ విద్యా సంస్థలు ఎంత గొప్పగా పనిచేస్తుందో అర్థం చేసుకోవచ్చు. పంతులే చదువు చెప్పట్లేదా, అందుకు అధికారుల వైఫల్యమే కారణమని ఆలోచించాలి. మీరు గత ప్రభుత్వం కానీ మీ ప్రభుత్వం కానీ కాలేజీల పైన కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద కానీ మీకేమైనా సోయి ఉండి ఏడిస్తేనే కదా. ఏ కాడికి దోచుకోవటం మీద మీ ఉంటుంది కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్ట తగలడిందని ఎవడన్నా ఒక్కడన్నా చూసాడా? ఒక్క కాలేజీలో అయినా బీటెక్ కాలేజీల్లో ఫ్యాకల్టీలు ఎంతమంది ఉన్నారు, ల్యాబ్స్ ఎట్ట ఉన్నాయి, అక్కడ అసలు క్లాసులు ఎట్ట జరుగుతున్నాయి, ఫీజులు ఎట్టున్నాయని ఏ రోజన్నా ఎవడన్నా అక్కడ చెక్కింగ్కి వెళ్ళిన పాపాన పోయాడా అండి 10 ఏళ్లలో?
అడ్డగోలుగా తయారైంది పరిస్థితి చూస్తే ఇప్పుడు. ఒకప్పుడు ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలు, జూనియర్ డిగ్రీ కళాశాలలు, విశ్వవిద్యాలయాలు ఎక్కువగా ఉండేవి. ప్రముఖులు, గొప్పవారంతా అందులో చదువుకున్నవారే. అయితే ఇప్పుడు కాస్త రివర్స్ అయింది. ప్రస్తుతం ప్రైవేట్ స్కూల్స్, కాలేజీలు, అటానమస్ కాలేజీలు, యూనివర్సిటీలు అధికమైపోయాయి. కార్పొరేట్ వ్యవస్థలో ఫీజుల మోత మోగిపోతుంది. వాస్తవానికి స్కూల్, కాలేజీలో ఫీజు ఎంత పెంచాలో ప్రభుత్వ విద్యా వ్యవస్థ అనుమతి తీసుకోవాలి. కానీ అటానమస్ కాలంలో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఫీజు పెంచుకోవచ్చు. Telangana admission and fee regulatory committee పుణ్యమాని private యాజమాన్యాలు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నాయి. అధికారులు ముడుపు తీసుకొని ఆయా కాలేజీలు ఒత్తాసు పలుకుతున్నారు. అడ్మిషన్లు సరిగా లేని ప్రమాణాలు పాటించిన వాటికి కూడా అధిక ఫీజు వసూలు చేస్తున్నారు. ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలు నిబంధనలు పాటించకున్నా ఏ మాత్రం చర్యలు తీసుకోవటం లేదు. ఇందుకు ఉదాహరణే ఈ అటానమస్ కాలేజ్. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని ఘట్కేసర్ మండలంలో ఉన్న Siddhartha Institute of Technology and Science ఇష్టారీతిన ఫీజులు వసూలు చేస్తుంది. అటానమస్ కాలేజీకి 80% ఫీజులు పెంచి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వం విద్యా వ్యవస్థ ప్రమాణాలు అన్నీ పాటిస్తున్న కాలేజీలు కేవలం 10% ఫీజులు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. కానీ సిద్ధార్థ కాలేజీ మాత్రం మరో రకంగా పర్మిషన్ ఇవ్వటం వెనక ఆంతర్యం ఏంటో, ఒక ఉన్నతాధికారి ద్వంద్వ వైఖరికి ఇదే ఘటన నిదర్శనం. అన్ని నిబంధనలు పాటిస్తున్న ఇంజనీరింగ్ కాలేజీలకు 3 ఏళ్లకు కలిపి అత్యధికంగా 15% ఫీజులు పెంచే అవకాశం ఉంటుంది. కానీ గరిష్టంగా 30% టీజీఎఫ్ఆర్సిఎస్ పెంచిన సందర్భాలు కూడా ఉన్నాయి. టీజీఏఎఫ్ఆర్సిఎస్లోని ఆడిటింగ్ అధికారి యొక్క అతి తెలివితేటలు ఉపయోగించారు. ఘట్కేసర్లోని Siddhartha Institute of Technology and Science కాలేజీకి అధిక ఫీజు వసూలు చేసేందుకు అనుమతి ఇచ్చారు. అటానమస్ కాలేజ్ అయి ఉండి పేరు కూడా సరిగ్గా పెట్టరాని కళాశాలకు 80,000 ఫీజు నుండి ఒక్కసారి 1,40,000 ఫీజు ఎలా పెంచారు? దీనికి అధికారులు ఎలా ఓకే చెప్పారన్నది $1000 ప్రశ్న. దీనిపై ఉన్నత విద్యా వర్గాలు, ప్రొఫెసర్ యాజమాన్యాలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. గతంలో 2 సార్లు సదరు కాలేజీని ప్రభుత్వం బ్లాక్ లిస్టులో పెట్టింది. సిద్ధార్థ కాలేజీని బ్లాక్ లిస్టులో పెట్టినా యాజమాన్య బుద్ధి మారలేదని మేధావులు మండిపడుతున్నారు. రాష్ట్రంలో నిబంధనలు పాటించని, అర్హత లేని ఫ్యాకల్టీతో నడుపుతున్న స్కూళ్లు, కళాశాలలు, ఇంజనీరింగ్, అటానమస్ కాలేజీలపై ప్రభుత్వం విద్యాశాఖ ఉన్నతాధికారులు దృష్టి సారించాలని, అధిక ఫీజు వసూలు చేస్తున్న యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. 80,000 ఫీజు నుంచి ఒక్కసారి 1,40,000 ఫీజు పెంచాడండి వీడు. అడిగేవాళ్ళు లేడు, చెప్పేవాళ్ళు లేడు. ఆల్రెడీ గతంలో 2 సార్లు ఈ కాలేజీని బ్లాక్ లిస్ట్లో పెట్టినా కూడా వీడి బుద్ధి ఏమాత్రం మారలేదు. 80,000 నుంచి 1,40,000 ఫీజు. మరి ఏంటి ఇప్పుడు అక్కడ క్లాసులు ఏం చెప్తారు? ఏం తీసుకొచ్చి చెప్తారా, లేకపోతే డైరెక్ట్గా స్టూడెంట్స్ బుర్ర బొక్క పెట్టి దాంట్లో పోస్తారా? ఏముంటుంది ప్రత్యేకంగా 1,40,000 ఫీజు తీసుకొచ్చే అంత ఏముంది మీ దగ్గర? అడిగేవాడు ఎవడు ఉన్నాడు? ఇష్టారీతిలో మీకు పర్మిషన్లు ఇచ్చేస్తారు, చెక్ చేసేవాడు ఎవడు ఉన్నాడు? పోనీ మీ దాంట్లో చదువుకున్నాడు బయటకు వచ్చాక ఏమన్నా తోపు అవుతున్నాడు అంటే ఎవడో లేడు. పాస్ పర్సెంటేజ్ ఎంత ఉంటుంది మీ కాలేజీల్లో? మొత్తం రాష్ట్ర దేశంలోనే లాస్ట్ ప్లేస్లో ఉన్నాం మనం చదువులో. ఇట్లాంటి కాలేజీలు ఉంటే ఇంక అంతే అవుతుంది.